మన బాలన్ గారు చాలా వివరంగా మనకు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు స్కీమ్ వర్కర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంగన్వాడీ, మిడ్ డే మీలు, ఆశా ఈ మూడు రంగాలు కూడా స్కీమ్ వర్కర్లుగా చాలా పెద్ద సంఖ్యలో దేశవ్యాప్తంగా ఉంది. ఈ స్కీమ్ వర్కర్లకి చా దాదాపు అంగన్వాడీ అయితే నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడి పనిచేస్తూ ఉంది. కానీ ఈ రోజుటికి నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి ఈ రోజుటికి పదకొండు వేల ఐదు వందలు, కొన్ని రాష్ట్రాల్లో కొంచెం కొంచెం తేడాలతో పనిచేస్తూ ఉంటారు. కానీ ఈరోజు పోరాటం చేస్తే తప్ప మనం జీతాలు కావచ్చు, ఏ కావచ్చు, మనం సాధించుకోలేని పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు అంగన్వాడీ రంగంలో పెద్ద సంఘమైన సిఐటియు ఈరోజు మనం ఐక్య పోరాటాలు చేయడంలో చేయడానికి ముందస్తుగా మన IFTU రంగం మాత్రమే ఈరోజు పెద్ద సంఘమైన సిఐటియుని కావచ్చు, ఏఐటీసీని కావచ్చు ముందుకు తీసుకురావడం కోసం, ఐక్య పోరాటాలు చేయడం కోసం మనం IFTU సంఘం ఐక్యం చేసి ఒక పెద్ద సదస్సు పెట్టి ఏపీలో ఆ సదస్సు ద్వారా సమ్మె సమ్మె నలభై రెండు రోజుల పాటు సమ్మె జరిగింది.
కూర్చుంటావా?
ఆ సమ్మెలో చేసిన తీర్మానాలు మనకి మినిట్స్ కాపీ రకంగా తీసుకురావడం జరిగింది. ఈరోజు పోరాటాలు ఉధృతంగా చేస్తే తప్ప, మనం ఐక్య పోరాటాలు తీసుకొస్తే తప్ప మనకి సమస్యలు పరిష్కారం కాని పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఈరోజు నలభై రెండు రోజులు సమ్మె చేసిన ఇది మనకి ఎక్కడికి పోలేదు. ఎందుకంటే నలభై రెండు రోజులు సమ్మె చేస్తే ఒక మినిట్స్ కాపీ వచ్చింది. ఆ మినిట్స్ కాపీని ఈరోజు ఆధారం చేసుకొని ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికీ మనం గట్టిగా కూర్చొని ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో కొన్ని విజయాలు సాధించుకోగలిగాం. ఈరోజు గ్రాడ్యుయేటీని అంగన్వాడీలకి సాధించుకోగలిగాం. అదేవిధంగా హెల్పర్లకి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ప్రమోషను వచ్చేటట్టుగా చేసుకోగలిగాం. మినీ వర్కర్లు దాదాపు ఆరు వేల చిల్లర ఉన్నారు. వాళ్ళల్లో నాలుగు వేల మూడు వందల చిల్లర వరకు మెయిన్ వర్కర్లుగా సాధించుకోగలిగాం.
ఇప్పుడే వచ్చావా?
అదేవిధంగా పద్దెనిమిది వందల మంది దాకా టెన్త్ పాస్ కాని వాళ్ళు ఉన్నారు.
ఉన్నారా?
వాళ్ళందరినీ కూడా మళ్ళా నెక్స్ట్ ఆరు నెలలు సంవత్సరం లోపల మెయిన్ సెంటర్లో కలుపుతామన్నారు.
వచ్చాక వెళ్తున్నాను, వచ్చాక పోతున్నాను.
కాబట్టి మనం ఐక్య పోరాటాలు చేస్తే తప్ప ఈరోజు ఇలాంటివి కూడా సాధించుకోలేని పరిస్థితి. అదే క్రమంలో మనం కూడా బలోపేతం కావాలి. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీ సంఘం ఇంత పెద్ద సంఘం అయినప్పటికీ మొదటి అడుగు ఐఎఫ్టీలోనే పడింది. ఇదే విధంగా మనం ఏ ఏ పోరాటం తీసుకున్నా, ఇదే విధంగా తీసుకోవాలనేది అభిప్రాయం. ఇంకోటి, శ్రామిక వర్కర్లు వర్కర్లు ఎక్కువ అన్ని రంగాల్లో శ్రామిక మహిళలు ఉన్నారు. ఈ మహిళలు పనిచేసే ప్రాంతంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ రక్షణ లేకుండా పోతున్నది. కాబట్టి ప్రభుత్వం ఏమో మనకి చాలీ చాలని జీతాలతో తీసుకెళ్తా ఉంది. పని మాత్రం ఎట్లుందంటే కంప్యూటర్ యుగంతో పాటు మనము నడవాలంటున్నారు. కంప్యూటర్ యుగంతో పాటు పని చేయించినప్పటికీ పని చేయించేటప్పుడు సమాన పనికి సమాన వేతనం లేదు. ఈరోజు రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు మనకి ఒక తీర్మానం చేసినారు, ఏ కనీస వేతనం రావాలని. ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఏమాత్రం ఎవరికీ వర్తించని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనము ఐక్యంగా ఏ సందర్భంలో పోరాడాలో ఆ సందర్భం తీసుకొని ప్రతి రంగం కావచ్చు, సంఘం కావచ్చు, ఐక్య పోరాటాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ఐక్య పోరాటాల ద్వారానే ఎక్కువ సాధించుకోగలిగే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అంగన్వాడీ సంఘమే కాదు, ఆశా కావచ్చు, మిడ్ డే మీల్ కావచ్చు, చాలా ఇబ్బందులకు పడుతున్నారు. అదేవిధంగా శ్రామిక మహిళలు కూడా చాలా చోట్ల ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ఈ మధ్యనే తిరుపతిలో కూడా మన ఏపీ రాష్ట్ర కమిటీ శ్రామిక మహిళా సదస్సు పెట్టడం జరిగింది. ఆ శ్రామిక మహిళా సదస్సులో దాదాపు అందరూ కూడా చాలా చక్కగా అభిప్రాయపడ్డారు. ఈ శ్రామిక మహిళా సదస్సులో వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా చాలా ఫ్రీగా చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఇలాంటి సదస్సులు కూడా అన్ని రాష్ట్రాల్లో జరుపుకోవాలి. శ్రామిక మహిళకు ఉండే సమస్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తీర్చుకునే విధంగా చూసుకోవాలని అనేసి, అదేవిధంగా మన anganwadi, ASHA, mid day meal ఏ సంఖ్య చాలా పెద్దది ఉంది. సంఖ్య ఏమో చాలా పెద్దది ఉందని చెప్తారు, పని మాత్రం చాలా ఎక్కువ పెడతారు. ఈ సంఖ్యని పనితో పోల్చకుండా పని ఎంతైతే పెంచుతున్నారో ఫలితం కూడా అదే రకంగా ఉండాలి. ఇప్పుడు మన బాలన్ గారు చెప్పినట్టు పని అయితే ఇస్తారు, ఫలితం మాత్రం అడగకూడదు అంటున్నారు. అలాంటి పరిస్థితి కాకుండా anganwadi, ASHA, mid day meal అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం రావాలని అనేసి మనం ఈ సందర్భంగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం. వచ్చే వరకు ఫైట్ చేద్దామని అనేసి కోరుకుంటున్నాం.